ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఈ సూచన ఏమిటంటే, మా ప్రతి నెల రాశి ఫలితాలు మామూలుగా వస్తాయి ప్రతి నెల. ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో ఒక విహంగ వీక్షణ చూద్దాం మనం. ఈ సంవత్సరం పర్సనల్ లైఫ్ కానీ, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, సోషల్ లైఫ్ కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో ఒకసారి చెక్ చేద్దాం. ఈ సంవత్సరం మీకు పర్సనల్ లైఫ్ మీకు ఎలా ఉంటుంది? Knight of Pentacles. Social life ఎలా ఉంటుంది? Ace of Pentacles. Professional life ఎలా ఉంటుంది? Five of pentacle five of cups బాగానే ఉంటుంది, పర్వాలేదు. ప్రొఫెషనల్గా కొంత అన్హ్యాపీ ఉంటుంది. పర్సనల్ లైఫ్లో మీరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకుంటారు. చిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే జీవితంలో స్థిరపడే ప్రయత్నం చేస్తారు. సాధారణంగా ఈ సాఫ్ట్వేర్ జాబ్స్లో ఉన్నాయంటే టీసీఎస్కి వెళ్తే టీసీఎస్లో ఒకసారి చేస్తే రెండోసారి రీజాయినింగ్ ఉండదు. అలా కొన్ని కంపెనీస్లో, పెద్ద కంపెనీస్లో ఒకసారి జాబ్ చేసినట్టు రెండోసారి తీసుకోరు మళ్ళీ మానేసి వెళ్ళిపోతే. అందుకని టీసీఎస్ లాంటి పెద్ద కంపెనీస్లో ఏం చేస్తారు, ఓ ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు జాయిన్ అయ్యి రిటైర్మెంట్ దాకా అక్కడే కంటిన్యూ అవుదామని ప్లాన్ చేస్తారు. అలాగా జీవితంలో స్థిరపడే ప్రయత్నం చేస్తారు. ఆర్థికమైన విషయాల్లో కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో, ఫ్యామిలీ పరంగా అటు ఇటు తిరుగుతూ ఉండి, సపోజ్ ఒక రెండేళ్ళు అమెరికా, ఒక రెండేళ్ళు కెనడా, ఇంకో రెండేళ్ళు బెల్జియం ఎక్కడో ఉండి తిరిగే వాళ్ళు వద్దు మనకి తిరగదు, ఇండియాలో సెటిల్ అయిపోదాం, లేదా పలానా గంటలో సెటిల్ అయిపోదాం, అక్కడ తిరుగుడు ఆపేసి సెటిల్ అయ్యే ప్లాన్ చేస్తారు. ఆలోచనని, జీవితాన్ని స్థిరత్వం చేసుకునే ప్రయత్నం చేస్తారు. రాబోయే పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఏం చేయాలి, ఓ విజన్ ఉంటుంది, ఓ గోల్ ఉంటుంది. దాంతో లైఫ్లో మీరు స్థిరపడే ప్రయత్నం చేసుకుంటారు, సంతోషకరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. చాలామంది ప్రొఫెషనల్గానే ఉండి దాన్ని దృష్టి పెట్టి నలభై ఏళ్ళ దాకా పెళ్లి చేసుకోరు. నలభై ఏళ్ళు చేసిన పిల్లలు ఎవరు ఇస్తారు అనుకుంటారు, లేదా అమ్మాయిలు ఇప్పుడు నాకు పెళ్ళి ఎక్కడ అవుతుంది అని చెప్పి అనుకుంటారు. ఇలాంటి వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. మెడికల్ ఫీల్డ్లో ఉంటారు, వాళ్ళకి ఓ ముప్పై ఏళ్ళ దాకా చదువులోనే సాగిపోతుంది వాళ్ళకి. అప్పుడు కొంచెం ప్రాక్టీస్ సెటిల్ అవ్వాలి. ముప్పై ఐదేళ్ళు పెళ్ళి ఆలోచన చేస్తే వాళ్ళు డాక్టర్ని చేసుకోవాలా, వేరే ఫీల్డ్ వాళ్ళని చేసుకోవాలా, ఈ సందేహాలు ఉంటాయి. మళ్ళీ వేరే ఫీల్డ్ వాళ్ళని చేసుకుంటే వాళ్ళకి మనకి లైఫ్ సెటిల్ అవ్వదు, కలవదు సరిగా అని మెడికల్ ఫీల్డ్ వాళ్ళని చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి జిగ్ జాగ్ జిగ్ జాగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం జీవితాన్ని స్థిరపరచుకునే ప్రయత్నం చేస్తారు, జీవితంలో స్థిరపడతారు. పర్సనల్ లైఫ్ బాగుంటుంది అంతా కూడా. ఇంకా సోషల్ లైఫ్లో కూడా బాగుంటుంది. ఊహించని స్నేహితులు, ఊహించని మిత్రులు, విడిపోయిన వాళ్ళు కలవడము, సమాజంలో మీకంటే స్థాయిలో కానీ హోదాలో కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆర్థిక స్థితిగతుల్లో కానీ సమాజ స్థాయిలో కానీ ఇవన్నీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు కలవడం, చిన్న స్నేహితులు కలవడము, గుర్తింపు, గౌరవాలు, మీ లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయి.
మీ దగ్గర ఉంది లేదు అని కాకుండా ఒక రేంజ్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తారు. ఓ టీవీఎస్ ఫిఫ్టీ నడుపుతున్నారు ఎవరో, చిన్న యాక్టివా ఏదో తిరుగుతున్నారు, సడన్గా వాళ్ళు ఒక పెద్ద కారు ఇన్నోవా కారు కొనుక్కుంటారు. ఆ లోన్ పెట్టుకున్నారా ఎలా కొన్నారో మీకు అనవసరం, మిగతా వాళ్ళకి అనవసరం. మీరు కారు కొన్నారా లేదా, మీరు కారులో తిరుగుతున్నారా లేదా. ఓ టీవీఎస్ ఫిఫ్టీన్ మీద యాక్టివా ఇన్నోవా కారు కొంటే ఎంత డిఫరెన్స్ ఉంది రెండింటికి? అలాగా మీ జీవిత జీవన ప్రమాణాలు పెరుగుతాయి, జీవన స్థాయి పెరుగుతుంది. ఎలాగా? సొసైటీ మూలంగా కంపేర్ చేసిన వాళ్ళతో మనం కూడా ఎలా ఉండాలి. చాలామంది డబ్బు ఉంటుంది కానీ వాళ్ళు చిన్న టూ బెడ్రూమ్ ఫ్లాట్లో రెంట్ కొండి ఆ క్యాష్ రొటేషన్ చేసుకుంటూ షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ అలా జీవితం గడుపుతుంటారు. డబ్బు ఐదు ఆరు కోట్లు ఉన్నా కానీ దాన్ని వాళ్ళు మెయింటైన్ చేయరు బయటికి. ఈ సమయంలో అలా మెయింటైన్ చేస్తారు, మీ దగ్గర ఉందని బయటికి ప్రదర్శిస్తారు, సమాజంలో స్థాయి పెరుగుతుంది. ప్రొఫెషనల్ లైఫ్కి వచ్చేసరికి కొంత ఇబ్బంది ఉంటుంది. రిటైర్మెంట్ దగ్గరలో ఉన్న వాళ్ళు రిటైర్మెంట్ తీసుకుంటారు. శనిగ్రహ ప్రభావం మూలంగా సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. మీరు ఏం చేసినా కానీ ఏం చెప్పినా కానీ పెద్దగా ఎవరికీ నచ్చదు. అందువల్ల రావాల్సిన సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. ఇక్కడ మీకు పర్సనల్ లైఫ్ బాగుంది, సోషల్ లైఫ్ బాగుంది, ప్రొఫెషనల్ లైఫ్ అనుకూలంగా లేదు అనుకున్నాం. దీనికి దీనికి సంబంధం లేదు. ప్రొఫెషనల్ లైఫ్ సరిగా లేకపోయినా కానీ కొంతమంది ఉంటారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు చిన్న జాబ్ చేస్తుంటారు, కానీ వాళ్ళు బయట ఫైనాన్స్ బిజినెస్ చేసి ఒక కోట రెండు కోట్లు ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ ఉంటారు. దీనికి దానికి సంబంధం లేదు కదా. వచ్చే జీతం ముప్పై వేలు నలభై వేలు జీతం ఉంటుంది, ఒక అటెండర్ ఒక క్లర్క్ ఏదో యాభై వేలు జీతం ఉంది, కానీ బయట ఫైనాన్స్ రెండు కోట్లు ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నారు, వడ్డీ వ్యాపారం చేస్తున్నారు, దానికి సంబంధం లేదు. అందువల్ల ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉన్నా కానీ పర్సనల్ లైఫ్ సోషల్ లైఫ్ బాగుంటాయి. ఈ పర్స్ ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రం కొంత అసంతృప్తి, చిరాకు, నిరాశ ఉంటాయి. మీకు మొదటి నాలుగైదు నెలలు అలా ఉండింది, తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు సెట్ అవుతుంది, అలవాటు చేసుకుంటారు. మగవారి ప్రత్యేకంగా సూచన ఏమైనా ఉందా? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. విద్యార్థులు, పిల్లలు, పెళ్లి కాని వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of wands. మగవారికి సంబంధించి చెప్పిన మంచి ఫలితాలను కూడా ఈ పర్సనల్ లైఫ్, సోషల్ లైఫ్ అనేది ఏదైతే మగవాళ్ళకి కనబడుతోంది. చాలా కాలం ఏదో ఏదో చేద్దామని చెప్పి అలా ఆగిపోయి స్తబ్దంగా కాలం భారంగా గడుస్తున్న వాళ్ళు అకస్మాత్తుగా మీకుండే సమస్యలను తీరిపోతాయి. లైఫ్లో సడన్గా మీకు రైజింగ్ గుర్తింపు వస్తుంది. ఎక్కడికి వెళ్ళి మిమ్మల్ని అందరూ మాట్లాడే వాళ్ళు ఉంటారు. చుట్టూ సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది. వెయిటింగ్ ఎండ్ అవుతుంది. రావాల్సిన డబ్బు రావడం కానీ, చేయాలనుకున్న పనులు చేయడం కానీ సక్సెస్ఫుల్గా చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. సంవత్సరం ఉత్తరార్ధం అంటే ఇంచుమించు ఆగస్టు దాటిన తర్వాత మీకు ఇంకా బాగుంటుంది. ఇంకా డబ్బు మాట పక్కన పెడితే సాటిస్ఫాక్షన్ లైఫ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకి సంబంధించి పర్వాలేదు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అయితే ప్రతి సందర్భంలోనూ కూడా మనకి ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఊహించి ప్రిపేర్ అవ్వాలి, ఇలాంటి ప్రశ్న వస్తుంది, ఇలాంటి మాట మాట్లాడతాము, ఇలా మాట్లాడాలి, ఇలా చెయ్యాలి అని చెప్పని. మీరు సరైన ప్రిపరేషన్ లేకపోవడం మూలంగా తూతూ మంత్రం కింద నిర్మించడం తప్ప పర్ఫెక్ట్గా మీరు చేసే పని ఉండదు. అందువల్ల చేసే పనిలో మీరు గట్టిగా ప్రయత్నం చేయండి, ప్రిపేర్ అవ్వండి, బాగా ప్రిపేర్ అవ్వండి.
సరిగ్గా సిస్టమేటిక్గా చేస్తే మీకు అనుకూల వాతావరణం అంతా కూడా మీకు ఏర్పడుతుంది. విద్యార్థులు పిల్లలు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ కొంచెం వెయిట్ చేయాలి. ఇంచుమించు మీకు సెప్టెంబర్ అక్టోబర్కి పెద్దగా చెప్పుకునే పాజిటివ్ మూమెంట్స్ ఏమీ రావు. స్తబ్దంగా కాలం భారంగా గడుస్తుంది. ఆ తర్వాత మీకు అనుకూల వాతావరణం వస్తుంది. మీరు ఏం కోరుకున్నా కానీ సెకండ్ హాఫ్ దాటిన తర్వాత అంటే ఇంచుమించు సెప్టెంబర్ అక్టోబర్ అక్కడి నుంచి మీకు లాస్ట్ నాలుగు నెలలు మాత్రం మీకు సక్సెస్ఫుల్గా ఉంటుంది. మొదటి తొమ్మిది నెలలు పెద్దగా సక్సెస్ఫుల్గా మీకు ఉండదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. నక్షత్రాల వారిగా చూసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. పూర్వభద్ర వాళ్ళకి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు పూర్వభద్ర వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అలాగే చిన్న పెళ్లి కాని ఆడపిల్లలు, పెళ్లి కాని మగ పిల్లలు, చిన్న పిల్లలు కూడా పూర్వభద్ర వాళ్ళు మాత్రం అప్ అండ్ డౌన్స్ అన్నీ అయిపోయినట్టు ఉంటాయి, కానీ ఏది అవ్వదు. తెలియని ఒక స్తబ్దత, ఒక భారం ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా సెట్ అవుతుంది. మొదట్లో మాత్రం నాలుగైదు నెలలు మాత్రం ఇబ్బంది ఉంటుంది. ఉత్తరభద్ర వాళ్ళు బాగుంటుంది. కోల్పోయిన శక్తి తిరిగి పొందుతారు. ఆరోగ్యం కానీ, గౌరవం కానీ, డబ్బు కానీ, మర్యాద కానీ ఇవన్నీ కూడా పొందుతారు. పూర్తి అనుకూలత, పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు చెప్పదలుచుకొని చెప్పడము, మీరు చేయదలుచుకొని చేయడము, అందరూ మీ మాట వినేలా చేయడం ఈ సమయం మీకు పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది. అది కూడా మీకు ఆగస్టు తర్వాత అప్పటిదాకా సామాన్యంగా ఉంటుంది. రేవతి వాళ్ళకి సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. మీకుండే తెలివి పదును పెడతారు. మీ సహాయ మీ సమాజం మీరు పొందే సహాయం కానీ, పాత మిత్రులు, పాత స్నేహితులు, బంధువులు, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడము, అన్ని రకాలకు కూడా మీకు సపోర్ట్ దొరుకుతుంది. ఏ పని చేయాలన్నా కానీ మీరు సామదాన భేద దండోపాయాలు నాలుగు ఉపయోగించి వాళ్ళు ఎదురువాళ్ళు మీ కాళ్ళ దగ్గర కూర్చునేలా చేస్తారు. అందువల్ల మీకు సక్సెస్ చాలా బాగుంటుంది. పూర్తి స్థాయి సక్సెస్ మీకు ఉంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలి. పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Three of cups. ఓం నమః చండికాయ నమః, ఓం నమః చండికాయే నమః. చండీ మూలమంత్రం జపం చేసుకోండి. దుర్గా కవచం చదువుకోండి. ఉత్తరభద్ర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్. వీరభద్రుడిని ఆరాధన చేయండి, లేదా భేతాళుడిని ఆరాధన చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. మీ గురువు గారిని పూజ చేసుకోండి, గురుమంత్రం జపం చేసుకోండి. ఓం శివాయ గురవే నమః జపం చేసుకోండి. దత్తాత్రేయ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంది. ప్రొఫెషనల్ లైఫ్లో కొంచెం చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు. శుభం భూయాత్.